అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటిన హనుమాన్ జయంతి రాబోతుంది. వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతిని జరుపుకోవటం ఆనవాయితీ. హనుమాన్ జయంతి హిందువుల పండుగలో అత్యంత ముఖ్యమైనది. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుడి అంశ వాయుదేవుడి ఔరస పుత్రుడైన హనుమ మహాబలుడు, అర్జునుడికి ప్రియసఖుడు, శ్రీరామదాసుడు, ఎర్రని కన్నుల గలవాడు, అమిత విక్రముడు, శ్రీయోజన విస్తారమైన సముద్రాన్ని దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించినవాడు, ఔషధి సమేతంగా ద్రోణాచార్యని మోసుకొచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలను నిలిపినవాడు, దశకంఠుడైన రావణుణ్ణి గర్వం అణిచినవాడు. హనుమ అతి బల పరాక్రమవంతుడైన శ్రీరాముని సేవలో బతకడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. తన మనసుని మందిరంగా చేసి శ్రీరాముని ఆరాధించాడు. హనుమంతుడు గుండె చీల్చి చూపగా సీతారాములే దర్శనమిచ్చారు. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయుని పూజించాలి. అలో కలోకపి వినాయకుడు అంటే హనుమంతుడు కలియుగంలో త్వరగా ప్రత్యక్షమయ్యే దేవతలు అని అర్థం. ఎక్కడ రామనామం వినిపిస్తుందో అక్కడ తప్పక హనుమంతుడు ఉంటాడని భక్తుల నమ్మకం. భూత ప్రేత పిశాచాలను సైతం హనుమంతుడు పేరు చెప్తే భయపడిపోతారు. ఆ రోగాలు మటిమాయమవుతాయి. శని ప్రభావం వల్ల కలిగే బాధలు కూడా తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. అయితే ఆంజనేయ స్వామి పుట్టినరోజు అయినటువంటి హనుమాన్ జయంతి రోజున మీరేం చేసినా చేయకపోయినా ఈ ఒక్క ఆకును తింటే చాలు, ఒక గంటలో మీ ఒంట్లో దరిద్రం అంతా కూడా పోతుంది. జాతక దోషాలు పోతాయి, మీ జాతకం మారిపోతుంది, మీ శరీరంలోని దరిద్రం అంతా పోతుంది, మీ శరీరానికి ఆంజనేయ స్వామి అంత శక్తి వస్తుంది. హనుమాన్ జయంతి రోజు తప్పక ఈ ఆకు తినాలి అని శాస్త్రాలే చెప్తున్నాయి. ఇలా తినటం వలన చక్కని ఆరోగ్యం వస్తుంది. ఈరోజు ఎవరైతే ఈ ఆకును తింటారో వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. మరి హనుమాన్ జయంతి రోజు తప్పక తినాల్సిన ఆకు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఆంజనేయ స్వామి ఒక పేద కుటుంబానికి ఎలా సిరి సంపదలనిచ్చాడో తెలిపే ఆంజనేయ మహత్యంలోని ఈ కథను విందాం. ఫ్రెండ్స్, అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్వకాలంలో గంగా నది ఒడ్డున ఒక గ్రామం ఉండేది. అందులో కపిలుడు అనే ఒక ఉత్తమ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగ విధుడు. దైవాన్ని నమ్మి నిష్కామంగా సంసారాన్ని పోషిస్తున్నాడు కపిలుడు. రోజు గంగా స్నానంతో పవిత్రుడవుతూ ఆ నదిలోని హనుమంతుడి షోడశోప అక్షరి మంత్రమైన ఓం హ్రీం శ్రీం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనే మంత్రాన్ని నిష్టగా ధ్యానిస్తుండేవాడు. అవసరమైనప్పుడు కూరలను సంపాదించి ఇంటికి చేరేవాడు. అనుకూలవతి అయిన ఆయన భార్య, మేము పేదవారిమి అని చింతించకుండా గుట్టుగా సంసారాన్ని గడిపేది. అసంతృప్తి అనేది లేకుండా అలాగే ఆ కుటుంబం జీవనం సాగిస్తుండేది. గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత పొందుతున్న ఆ కపిలుడి వద్ద ఒకరోజు సువర్చల మనోహరుడు, భక్తవత్సలుడు, రామబంటు, భక్త శిఖామణి అయిన ఆంజనేయ స్వామి ప్రత్యక్షమైనాడు. హనుమ నాలుగు భుజాలతో, చంద్రకాంతితో, తెల్ల యజ్ఞపి యజ్ఞోపగీతంతో, నవరత్నాలతో ఉన్న కుండలాలతో, ముత్యాల హారాలతో ప్రత్యక్షమైనాడు. స్వామిని చూసిన ఆనందంలో కపిలుడు దివ్య స్తోత్రాలు చేసి పులకితుడయ్యాడు. ఆనందంతో అతనికి మాటలు నోటి నుండి రాలేదు. కపిలుడు కొంచెం సేపటికి తేరుకొని, స్వామి హనుమ, నిన్ను చూసిన జన్మ ధన్యమైంది. ఇక నాకు నా గృహం మీద విచారం లేదు. నేను భక్తితో సమర్పించే ఈ ఫల పుష్పాలను స్వీకరించు అని గొప్ప స్తోత్రం చేశాడు. కపిలుడు మాటలు ఆలకించిన ఆంజనేయుడు కపిలుడికి కోరికలు ఏమీ లేవని, మోక్షం మాత్రమే అతని అభిలాష అని నిగ్రహించాడు. హనుమ కపిలుడిని ఆప్యాయంగా పిలుస్తూ, కపిల, రోజు నన్ను అభిషేకం చేసి ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తున్నావు. నీ అభిషేక జలం ఒక ఏరుగా మారింది. దానికి వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది. ఇందులో ఎవరి స్నానం చేసినా పవిత్రులు అవుతారు. వారి కోరికలు తీరుతాయి. ముందుగా రాముని పూజించి తర్వాత నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వాళ్లకు ఆ రూపంతో నేను అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించి హనుమ అదృశ్యమయ్యాడు. కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజ పూజ చేసుకొని ఆనందంలో ఇంటికి ఏ రకమైన పూ కూరలు తీసుకొని వెళ్లకుండా చేరాడు. జరిగిన విషయం అంతా కూడా భార్యకు పూసగుచ్చినట్టుగా తెలియజేశాడు. ఆమె కూడా చాలా సంతోషించి ఆంజనేయుని దర్శనం లభిస్తే ఇక ఈ లోటు ఉండదని, ఏమీ తీసుకురాలేక పోయినందుకు బాధపడవద్దని ఊరడించింది. అయినా తమ పిల్లల ఆకలి చూసి, వారికి బట్టలు లేకపోవడం చూసి మనస్సులోని బాధను బయటకు చెప్పింది. స్వామి, మీరు నిత్య స్నాన సంధ్యలు విధి తప్పకుండా చేస్తారు. వేద శాస్త్రాలన్నీ కూడా చేరారు. అంత మాత్రం చేత మన ఆకలి తీరదు కదా. మా తండ్రికి మీ అసమర్థత తెలియక నన్ను మీకిచ్చి పెళ్లి చేశాడు. మన పిల్లలకు కానీ నాకు కానీ సరైన బట్టలే లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తున్నాం. అడవిలో దొరికే కందమూలాలు మనకి ఇంతవరకు ఆహారం. మన దరిద్రానికి తీర్చలేని ఆ ఆంజనేయుడి భజనతో జీవితం అంతా కూడా గడిపేశాం. ఫలితం ఏమీ లేదు. ఎక్కితే ముందుకు నడవని గుర్రాన్ని ఎవరైనా విడిచిపెట్టేస్తారు. మీరు ఇంకా ఆ హనుమని పట్టుకొని ప్రాకులాడుతున్నారు. వదిలి వేరే ఎవరినైనా ఆశ్రయించండి అని అతి నిష్ఠూరంగా అన్నది. ఆ మాట భరించలేక భగవంతుడిని దూషించటం పాపం అని హితవు చెప్పి కపిలుడు లోపలికి వెళ్ళిపోయాడు. ఇంతలో హనుమ కపిలుడి ముందు ప్రత్యక్షమైనాడు. జరిగిందంతా కూడా కపిలుడి ద్వారా విన్నాడు. విచారించవద్దని చెప్పాడు. అతడి భక్తికి సంతోషించానని దరిద్రం పోవడానికి ఒక మార్గం చెప్పాడు. వాళ్ళ ఇంటి వెనక ఉన్న రేగు చెట్టు మొదట్లో ధనరాశి ఉందని, దానిని తెచ్చుకొని అనుభవించమని భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమైనాడు మారుతి. కపిలుడు వెంటనే ఈ విషయం భార్యకు చెప్పాడు. ఆమె నమ్మలేదు. మోసం అంది. నిజంగా మన మీద మీ ఆంజనేయుడికి అనుగ్రహం ఉంటే ఆయనే ఆ ధనాన్ని తీసుకొని వచ్చి మనకిచ్చేవాడు కదా అని నిష్ఠూరం మాడింది. ఆ మాటలు విన్న కపిలుని మనసు తీవ్రంగా క్షోభించింది. ఆ రాత్రి కపిలుడి భార్య నిద్రించిన సమయంలో హనుమ రేగు చెట్టు కింద ఉన్న ధనరాశులతో ఉన్న పెట్టెను బయటకు తీసి దాన్ని తన శిరస్సు మీద ఉంచమని కపిలుడికి చెప్పాడు. కపిలుడు భయభీతుడై అంత బరువు గల పెట్టెను తాను హనుమ శిరస్సు మీద పెట్టలేనని ఏడ్చాడు. క్షమించమని ప్రార్థించాడు. కపిలుడి భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను తానే ఎత్తి పైకి ఎత్తుకొని నిద్రపోతున్న కపిలుడి భార్య దగ్గర ఉంచాడు. తర్వాత హనుమ ఆప్యాయంగా కపిలుడిని దగ్గరికి తీసుకొని కౌగులించుకొని, నీకు ముక్తికి తగిన యోగ్యతను ఇస్తున్నాను, ఇదే నీకు చివరి జననం అని చెప్పి అదృశ్యమైనాడు. మరునాడు ఉదయం కపిలుడి భార్యను నిద్రలేచి తన ముందున్న అనన్య ద్రవ్య రాశి గల ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోయింది. తన తప్పు తెలుసుకొని తనని క్షమించమని భర్త కాళ్ళ మీద పడింది. మీరు చేసిన దైవాపచారానికి మన్నించమని హనుమను ప్రార్థించింది. హనుమ ఇచ్చిన ధనంతో దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందంగా భార్య పిల్లలతో సుఖాలను అనుభవించాడు కపిలుడు. తర్వాత హనుమ కుటుంబంలోని వారందరికీ కోరికలు తీర్చాడు. పిల్లల వివాహాలు చేశాడు. ఇన్ని చేసిన మనసంతా నువ్వే అని కపిలుడు హనుమ చెరసాలని ఆశ్రయించి చివరికి సాయుధ్యం పొందాడు. నమ్మిన వారికి నమ్మినంత సాయి ఇచ్చేవాడు ఆంజనేయుడు అని ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఇక వీడియోలోకి వస్తే హనుమాన్ జయంతి రోజు తమలపాకును కానీ తులసి ఆకును కానీ తింటే చాలు, ఒక గంటలో మీ ఇంట్లోని దరిద్రం అంతా కూడా పోతుంది. ఏమీ లేదు, ఈరోజు ఒక తమలపాకును కానీ లేదా తులసి ఆకును కానీ ఆంజనేయ స్వామి ఫోటో దగ్గర పెట్టి పూజ చేయండి. పూజ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఈ ఆకును తీసి దానిలో తేనెను కానీ బెల్లాన్ని కానీ ఏమీ లేకపోతే పంచదారను కానీ వేసుకొని తినేయండి. హనుమాన్ జయంతి రోజు ఇలా తమలపాకును కానీ తులసి ఆకులను కానీ తింటే ఒక గంటలో మీ ఒంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది, జాతక దోషాలు పోతాయి, మీ జాతకం అద్భుతంగా మారుతుంది. మీకు తమలపాకు దొరికితే ముందు తమలపాకును తినండి. తమలపాకు మీకు అందుబాటులో లేకపోతే తులసి ఆకులను తినండి. ఇలా చేస్తే మీ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి నూతన శక్తి వస్తుంది. ఎందుకంటే తమలపాకులన్నా తులసి ఆకులన్నా హనుమంతుడికి ఎంతో ఇష్టం కనుక మీరు కూడా హనుమాన్ జయంతి రోజు ఈ ఆకును స్వామివారి ఫోటో దగ్గర పెట్టి తినండి. సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. హనుమంతుని జయంతిని వైశాఖ బహుళ దశమి నాడు జరుపుకుంటూ ఉంటారు.
మన పండుగలో ముఖ్యమైనది హనుమంతుడి జయంతి. హనుమాన్ జయంతి సందర్భంగా భక్తులు హనుమాన్ చాలీసా పఠిస్తారు. ఆలయాలలో ప్రత్యేక పూజలు, హారతులు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా హనుమంతుని కథలు, గీతాలతో దివ్య వాతావరణం నెలకొంటుంది. పూజలు, ఉత్సవాల అనంతరం భక్తులకు ప్రసాదాలు పంచుతారు. అనేక దేవాలయాలలో ఈ పర్వదినం సందర్భంగా అన్నదానాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ రోజున హనుమ భక్తులు రోజంతా ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠనం, రామనామ జపం చేస్తూ ఉంటారు. హనుమంతుడి జన్మ వృత్తాంతం శివ మహాపురాణం, రామాయణము, పరాశర సంహిత మొదలైన గ్రంథాల్లో అనేక అనేక గాథలతో వివరింపబడే ఉంది. హిందూ పురాణాల క్రితం పుంజిక స్థల అనే అప్సరస అంజన అనే వానర కాంతగా జన్మించెను. కేసరి అనే వానర వీరుడు ఆమెను పెళ్లాడెను. వారు సంతానం కొరకు భక్తితో శివుణ్ణి ఆరాధించారు. అప్పుడు వాయుదేవుడు శివుడి తేజస్సును పండు రూపంలో అంజనకు ఇచ్చెను. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని, వాయుదేవుడి అనుగ్రహంతో జన్మించినందుకు వాయుసుతుడని కూడా హనుమంతుని పిలుస్తారు. పరాశర సంహిత అనే గ్రంథం ప్రకారం ఆంజనేయుడు వైశాఖ బహుళ దశమి శనివారం జన్మించారని తెలిపారు. ఈరోజు అక్షింతలు, ఎర్రటి పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమను లేదా ఫోటోను ఎర్రటి సింధూరం, ఎర్రటి పూలతో అలంకరించుకోవాలి. పూజ సమయంలో హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రనామము, హనుమత్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి సమర్పించాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను దర్శించుకోవడం మంచిది. ఇక నైవేద్యం విషయానికి వస్తే ఆంజనేయ స్వామి వారికి వడలు అంటే, గారెలు అంటే చాలా ఇష్టం. కనుక హనుమాన్ జయంతి రోజు ఇంట్లో స్వామివారి పూజించేవారు భక్తితో వడలు నివేదన చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఇలా నైవేద్యం పెట్టి వడలతో పాటు తమలపాకులను, అరటి పండ్లను సమర్పించాలి. ఒక కొబ్బరికాయ కూడా కొట్టాలి. ఇలా వడలు, తమలపాకులు, అరటి పండ్లు, కొబ్బరికాయ ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తే వెయ్యి పూజలు చేసిన ఫలితం వస్తుందని పండితులు చెప్తున్నారు. ఇంట్లో పూజలు చేయలేని వారు గుడిలో ఆంజనేయ స్వామి వారికి వడమాల సమర్పించినా కూడా వెయ్యి పూజలు చేసిన ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారి కూడు వెళ్ళవేళలా మీకు అండగా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారే మిమ్మల్ని కాపాడుతారు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ పర్వదినాన స్వామివారికి గారెలు, అరటి పండ్లు, తమలపాకులు, కొబ్బరికాయ సమర్పిస్తే మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఇలాంటి కోరికలైనా నెరవేరుతాయి. ఇల్లు, కారు, ఉద్యోగము, సౌభాగ్యము, మంచి భర్త, ఇలా ఎలాంటి కోరిక ఉన్నా సరే నెరవేరుతాయి.
ఈ నైవేద్యాలతో పాటు మీరు పెట్టాలి అనుకుంటే ఇంకా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. కానీ ప్రధానంగా వడలు సమర్పించాలి. వడలతో పాటు అరటి పండ్లు, తమలపాకులు, కొబ్బరికాయ కూడా సమర్పిస్తే వెయ్యి పూజలు చేసిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ ప్రసాదాలన్నీ కూడా అంటే వడలను మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. అలాగే బయట వారికి కూడా పెట్టండి. ఈరోజు ఆంజనేయ స్వామికి వనమాల వేస్తే చాలా మంచిది. ఆ వడమాలను అందరికీ పంచి పెడితే మహా అమోఘమైనటువంటి ఫలితం లభిస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామి వారే వచ్చి తిన్నంత పుణ్యం వస్తుంది మీకు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఆంజనేయ స్వామి వారి జయంతి రోజు ఈ విధంగా చేయండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఆంజనేయ స్వామి అనుగ్రహంతో.